గారి ప్రభుత్వం చేపట్టిన కులగణన అనేది బ్రహ్మాండంగా సక్సెస్ కావటం జరిగింది. ఈరోజు దాదాపుగా 80 రోజులకు పైగా ఈ కులగణన మీద వేల మంది అధికారులు నిష్పక్షపాతంగా ఒక దీక్ష తోటి ఈరోజు కులగణన చేసి బ్రహ్మాండంగా సక్సెస్ కావడం జరిగింది. దానికి చట్టబద్ధత కావాలని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలలో పెట్టి కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఎంతమంది ఉన్నారో కూడా దాని మీద ఈరోజు స్పష్టంగా ఒక ప్రకటన కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయానికి అనుకూలంగా 50% రిజర్వేషన్ దాటొద్దనే దాని మీద పార్టీల పరంగా 42% వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రేపు లోకల్ బాడీలలో బీసీలకు టికెట్లు ఇవ్వబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడితే బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతోటి చేతగాని దద్దమ్మలు అయ్యారు. ఈరోజు మేము అడుగుతున్నాం, మీరు చేతనయ్యి ఉంటే 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆర్భాటంగా చేసిండ్రు. ఆ సర్వే ఏమైనా మీరు బయట పెట్టిండ్రా? దాంతో ఏమైనా ఉపయోగం జరిగిందా? మీకు అలా దమ్ముంటే బీసీ కులగణన ఎందుకు చేయలేదని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీ చేతగాని దద్దమ్మలు ఆ రోజు చేయకుండా ఈరోజు బీసీ సంక్షేమం కోసం మేము కులగణన చేపడితే దీనిని తప్పు పట్టడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఈ బీసీల మీద ప్రేమ లేదు, బీసీల అభ్యున్నతికి వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఆ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మాకు ప్రభుత్వాన్ని నడపడమే చేత కాదట. అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఏంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏందో నిన్ను కన్నా నీ అయ్యని అడుగు, లేకపోతే నీ తాతని అడుగు, నీకు తెలవదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ, భూ సంస్కరణలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, బ్యాంకులను జాతీయకరణం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించింది కాంగ్రెస్ పార్టీ. పేద వర్గాలు ఈరోజు చదువుకొని అమెరికా లాంటి దేశాలకు పోయి బ్రహ్మాండంగా ఈరోజు సక్సెస్ అవుతున్నారంటే దానికి వెనుక కాంగ్రెస్ పార్టీ. IT విప్లవం తీసుకొచ్చింది రాహుల్ గాంధీ. ఇలాంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి పాలన చేత కావట్లేదట. మీకేం చేతనైందా? అలా కేసీఆర్ సిగ్గుండాలి మీకు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు. ఏమన్నా సెక్రటేరియట్కి వచ్చినాడా? సిగ్గుండాలి. ఇలా ప్రతిపక్ష నాయకునిగా 14 నెలలుగా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటున్నాడు.
మీరా మా గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజుకు 18 గంటలు పనిచేస్తూ, రోజు సెక్రటేరియట్కి వస్తూ పరిపాలనను ఉరుకులు పెట్టిస్తున్నాడు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలను బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి మమ్మల్ని పరిపాలన చేతగా వీళ్ళకి ఒకటే ఈరోజు కుళ్ళు. ఏం కుళ్ళు అయ్యానంటే మా డబ్బా ఖాళీ అయింది, మమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ నాయకుడు కేసీఆర్ తాగి పండుకుంటుండు, బయటకు వచ్చే పరిస్థితి లేదు, కేటీఆర్ హరీష్ రావు కూడా త్వరలో జైలుకు పోబోతుండ్రు, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో ఆయన కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంది. ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది, దాంట్లో మాట్లాడుతున్నదే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు ఎవరు ఏందనేది ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మీకు నిజంగా దమ్ముంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి. చేతగాని దద్దమ్మలు రేపు లోకల్ బాడీ ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని నమ్ముతారో మమ్మల్ని నమ్ముతారో చూద్దాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.